ముందుగా వేదిక మీద ఉన్న సోదర సమానుడు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రామాపురం గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పేరుతో నేను మీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే Vpr గారు ఎప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీని కలవరిస్తూ ఉంటారు. మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసి 2016లో స్టార్ట్ చేశాం. 2016లో స్టార్ట్ చేసినప్పుడు మొట్టమొదట ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ Vpr Amruthadhara, అది ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచే. ఇక్కడ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, వాళ్ళని కలవడానికి కూడా వాళ్ళు మాకు ఇది అవసరము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఎవరు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. నేను వెళ్ళినప్పుడు నాకు చెప్పారు కాబట్టి నేను వాళ్ళకి మాట ఇచ్చాను, నేను చెయ్యాలి అని చెప్పి ఉదయగిరి నుంచే అమృతధార పథకం స్టార్ట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా 200 ప్లాంట్లను మేము పెట్టడమే కాకుండా ఈ రోజు కూడా 2016లో మేము ఏదైతే మొదలు పెట్టామో ఆ ప్లాంట్ ఈ రోజు కూడా రన్నింగ్లో పెట్టి ఇప్పటికి కూడా వాటిల్ని అందరికీ అందించగలుగుతున్నాము అంటే మాకు ఉన్న స్టాఫ్ కూడా అందులో ఒక భాగం. వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు కూడా తెలపాలి. అదేవిధంగా ఈరోజు దాని తర్వాత మేము Vpr విద్య, Vpr వైద్యం, అలాగే Vpr Vikas, ఇలాగే ఇంకా చాలా చాలా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ Vpr నేత్ర ప్రారంభించడం, ఇది కూడా మీకు సార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. మొన్న ఉదయగిరికి మేమిద్దరము వచ్చినప్పుడే అక్కడ ఒక పెద్ద ఆయన కళ్ళు సరిగా కనపడటం లేదయ్యా, మేము చూపించుకోవడానికి మాకు వసతులు లేవు అని చెప్పడం జరిగింది. సో ఇటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించి ఆయన ఆలోచనలో నుంచి పుట్టిన ప్రాజెక్టే ఈ Vpr నేత్ర. సో కాబట్టి ఈ Vpr నేత్ర అనేది నేను ఇందాక సురేష్ చెప్పినట్టు నేను వద్దు ఉదయగిరికి వెళ్ళమని చెప్పలేదు, ముందు మా కోవూరులోనే పెట్టమనే చెప్పాను నేను. కానీ ఆయనే చెప్పారు, లేదు లేదు, ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, లేదు లేదు నేను ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలి, ఎందుకంటే ఉదయగిరిలో ప్రజలు ఫస్ట్ అడిగారు, ఉదయగిరి నాకు ఇష్టం, నాకు సెంటిమెంట్, అందుకని నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి కోవూరుని, పక్కనే ఉన్న కోవూరుని వదిలేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఈరోజు ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకొకటి కూడా, మనం ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దానికి ఇలా ప్రజా నాయకులు కానీ చారిటబుల్ ట్రస్ట్లు కానీ వచ్చి మీకు మంచి చేస్తాము అంటే ఇది మన ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి దానికి సపోర్ట్ చేసే కాకర్ల సురేష్ లాంటి ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆయన ఎంతో మనస్ఫూర్తిగా ఎంపీ గారు చేస్తున్న ఈ కార్యక్రమం మన కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఎంతో మందికి వెలుగునిస్తుంది అనే ఆలోచనతో ఆయన కూడా ఇందులో భాగమై ఆయన దీంట్లో పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా ఇప్పుడు మేము ఇదే ఫౌండేషన్ పేరుతో క్యాన్సర్ బస్ ఒకటి స్విమ్స్కి ఇచ్చాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నెల్లూరుకి తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీలో 10,000 మందికి ఫ్రీగా ఒక్కొక్క టెస్ట్ ఇంచుమించు 30,000 40,000 అయ్యే టెస్టులు మహిళలకి, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకోలేరు, ముందుగా టెస్ట్ చేపిస్తామని చెప్పి నేను మహిళలకు అందరికీ చేయించడం జరిగింది. అందులో 10,000 మందికి చేయిస్తే 1000 మంది దాకా ఎర్లీ క్యాన్సర్ డిటెక్ట్ చేయగలిగాము. ఆ క్యాన్సర్ పేషెంట్లని ఎక్కడికెక్కడికి పంపించాలో వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునే విధంగా చేసి వాళ్ళ లైఫ్లు వాళ్ళ మనము మెరుగుపరచగలిగాము. క్యాన్సర్ ఇంకా ముదిరిపోకుండా ఆపగలిగాము. సో ఆ మాదిర దాన్ని మేము చేసినప్పుడు కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి నాయకుడు, కార్యకర్త, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని ప్రజల వరకు తీసుకెళ్లేటట్టు పనిచేయగలిగారు. అలాగే మీడియా మిత్రులు కూడా అందరూ ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని సక్సెస్ చేయగలిగారు. అలాగే ఈరోజు ఉదయగిరిలో ఎంతో ఉన్నత ఆశయంతో మేము ఈ Vpr నేత్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. Vpr గారి కలలు వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి పేద ప్రజలకి అని చెప్పి ఎలాగ అనుకున్నారో అది జరగాలంటే స్థానిక నాయకులు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యే గారు అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్గా చేసి ప్రతి ఒక్కరికి కంటి చూపు, కంటి వెలుగు ఇవ్వాలని చెప్పి కంటి చూపు సరిగా లేని వాళ్ళకి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఫౌండేషన్ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా జిల్లా మొత్తం నడపబోతున్నాం. అలాగే మీ ఎంపీ గారి కోరిక మేరకు ఆల్రెడీ మేము కోవూరులో చేసాం కాబట్టి మళ్ళీ అది కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తామని కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ ఈ సేవల గురించి నేను కొత్తగా చెప్పలేదు. సోదరుడు కాకర్ల సురేష్ ఆల్రెడీ కాకర్ల ఫౌండేషన్తో ఉదయగిరి ప్రజలకి 2 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచే సేవలు అందించడం జరిగింది. ఈరోజు మీ ఎమ్మెల్యేగా ఆ సేవలు అందించే ఫౌండేషన్ల విలువ తెలిసిన ఎమ్మెల్యే అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మేము కూడా ప్రజల్లోకి వచ్చినప్పుడు మేము మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు, మీకు పాలకులుగా రాలేదు, సేవకులుగా వచ్చామని చెప్పాం. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ సేవకులుగానే మీకు అందరికీ పనిచేస్తాం, పనిచేస్తున్నాం కూడా. కాబట్టి ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చి ఈ అవకాశం ద్వారా ఉదయగిరికి రావడం మరోసారి ఉదయగిరి ప్రజలకు అందరికీ, కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సోదరుడు కాకర్ల సురేష్ మీకు అందరికీ ఇంకా ఇంకా మంచి చేయాలని, ఎంపీ గారు మీ అందరికీ అండగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.